ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యాకోబు నీ గుడారములు ఇశ్రాయేలు నీ నివాస స్థలములు రమ్యమైనవి. సంఖ్యాకాండము 24వ అధ్యాయము 5వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగాన్ని మనము పరిశీలన చేసినట్లయితే గుడారము అన్నా నివాసము అన్నా ఒకటే. దేవుడు మానవుని హృదయమును ఆయనకు నివాస స్థలముగా కోరుకొనుచున్నాడు. యాకోబు హృదయములో క్రీస్తు జన్మించుటకు గల కారణం అది రమ్యమైనదిగా ఉండుట. ఏ విధముగా యాకోబు గుడారము రమ్యమైనదిగా కనబడుతుంది అని మనము పరిశుద్ధ లేఖన భాగములో గమనించినట్లయితే, యాకోబు సాధువైన గుడారములలో నివసించుండెను అన్న వచనము ప్రకారము యాకోబు సాధువుగా ఉన్నాడు. తన హృదయము నిష్కపటముగా ఉన్నది. హృదయములో అరమర లేకుండా జీవించే వ్యక్తి. ప్రియులారా, యాకోబు మోసగాడు కదా, ఈయనెక్కడి సాధువైన వ్యక్తి అని ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు అనుకొనవచ్చును. కాని యాకోబు అంతరంగాన్ని మనము గమనిస్తే మనకర్థమవుతుంది. యాకోబు అన్నయ్య అయిన ఏశావును వాళ్ళ తండ్రి ఆశీర్వదించాలని అనుకున్నాడు. తల్లి అయితే యాకోబుకు ఈ దీవెనలన్నీ రావాలని తండ్రిని మోసగించడానికి యాకోబును సిద్ధము చేస్తూ ఉంది. అప్పుడు యాకోబు, అమ్మా, నేను చేసే మోసము బయటపడిపోతుంది, నాన్న నన్ను తడివి చూస్తే శాపమే గాని ఆశీర్వాదము తెచ్చుకోను అని అన్నాడు. యాకోబు హృదయ స్థితిని మనము గమనిస్తే ప్రియులారా, అది మంచి మనస్సాక్షి గలదై ఉన్నది. యాకోబు గుడారములలో నివసించేవాడు. యాకోబు తన హృదయమనే గుడారమును కాచుకొనువాడు. గుడారమందు నివసించుట అనగా నిత్యము తన హృదయమును కాపలా కాస్తూ దానిలో వ్యయమైనదేది ప్రవేశించకుండా అప్పటికప్పుడు సరిచేసుకునే అనుభవములో అతడున్నాడు. అతడు తండ్రి ఇంటి నుండి ప్రయాణమై వెళ్ళుచుండగా ప్రొద్దుగుంకినందున అచట ఆ రాత్రి నిలిచిపోయాడు. అదే రాత్రి కలలో ఆయన దేవుని దూతలు మరి సాక్షాత్తు యెహోవా దేవుణ్ణే చూశాడు. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూసెదరు అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఎందుకని దేవుడు యాకోబునకు కనపరుచుకున్నాడు? ఆయన హృదయము శుద్ధిగా ఉండబట్టే కదా. ఆకాశము నుండి దేవుడు యాకోబు హృదయమును గమనిస్తే అది రమ్యముగా కనబడింది. అందుకే ఆయన యాకోబులో ఉదయించాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న ప్రియులారా, క్రీస్తు మీలో ఉదయించాలంటే మీ నివాస స్థలములు రమ్యమైనవిగా ఉండాలి. నా కుడి చేతిలో నీవు చూసిన 7 నక్షత్రములను గూర్చిన మర్మమును, ఆ 7 సువర్ణ దీపస్తంభముల సంగతియు వ్రాయుము. ఆ 7 నక్షత్రములు 7 సంఘములకు దూతలు, ఆ 7 దీపస్తంభములు 7 సంఘములు అన్న వాక్యాన్ని మనము పరిశీలిస్తే 7 నక్షత్రములు 7 సంఘములకు దూతలుగా వ్రాయబడి ఉంది. దూత అనగా సమాచారము చేరవేసే సాధనము. దేవుడు ఆనాడు దూత ద్వారా తన ప్రజలకు వర్తమానమును పంపించేవాడు. ఒకరి నుంచి మరొకరికి సమాచారాన్ని చేరవేసేవానిని కూడా దూత అని పిలుస్తాం. 7 నక్షత్రములు 7 సంఘములకు దూతలు అనగా వర్తమానాన్ని అందించేవారు. బహుశా కాపరులు కావచ్చును. నక్షత్రములను గూర్చి పరిశుద్ధ లేఖన భాగాలలో చక్కని మాటలు వ్రాయబడి ఉన్నాయి. బుద్ధిమంతులైతే ఆకాశమండలములోని జ్యోతులను పోలినవారే ప్రకాశించెదరు. నీతి మార్గముననుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రము వలె నిరంతరమును ప్రకాశించెదరు అన్న వచనము ప్రకారము ఎవరైతే అనేకులను దేవుని గూర్చిన సత్యమును, రక్షణ సువార్తను అందిస్తారో వారు ఆకాశమందు నక్షత్రము వలె ప్రకాశిస్తారని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు ఎక్కడ నివసిస్తున్నావో, ఎక్కడ ఉద్యోగము చేస్తున్నావో, లేదా వ్యాపారము చేస్తున్నావో అక్కడ ఉన్న ప్రజలకు క్రీస్తును, క్రీస్తు ప్రేమను క్రియల్లో చూపించడము ద్వారా, ఆ క్రీస్తు సిలువలో చేసిన త్యాగాన్ని ప్రకటించడము ద్వారా, వారిని సత్యములోనికి నడిపించడము ద్వారా నీవు ఆకాశములోని నక్షత్రాలను పోలి నడుచుకోవడం సాధ్యం. ప్రియ సహోదరి సహోదరుడా, జీవము కలిగిన మనము నిర్జీవమైన నక్షత్రముల వలె మారిపోతామని దీని అర్థము కాదుగాని, నక్షత్రములు ఏ విధముగా అయితే చీకటిలో ప్రకాశిస్తాయో అదే రీతిగా ఈ చీకటి లోకములో మనము వెలుగు కలిగి ప్రకాశించే వారముగా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, తన సమయము దగ్గర పడిందని గ్రహించిన సాతాను నెబుకద్నెజర్ను అగ్నిని 7 రేట్లు పెంచిన విధముగా పాపమనే అగ్నిగుండాన్ని పెంచుతున్నాడు. అందుకే ఈ లోకములో పాపిష్టి క్రియలు పెరిగిపోతున్నాయి. అనేక మంది అంధకారంలోనే జీవిస్తూ ఆ పాపములోనే మరణిస్తూ నరకానికి చేరుకుంటున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, రక్షించబడిన మనమే నశించిపోతున్న వారిని రక్షణలోనికి నడిపించాలి. వెలిగించబడిన మనమే చీకటిలో నక్షత్రముల వలె ప్రకాశిస్తూ అనేక మందిని వెలిగించే వారముగా ఉండాలి. నక్షత్రము యాకోబులో ఉదయించును. ఆ నక్షత్రమే ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన నీలో జన్మిస్తే నీవు కూడా నక్షత్రమై అనేకులకు దారిని చూపించగలవు. అట్టి రీతిగా మన జీవితాలను, మన హృదయాలను సరిచేసుకున్నటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన మహిమ కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేసినాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ సజీవులనుగా నీ కృపలో భద్రపరిచినందుకే కృతజ్ఞతా వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, నక్షత్రము యాకోబులో ఉదయించుటకు గల కారణాన్ని ఈ రాత్రి మీరు మాతో మాట్లాడినందుకే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించున్నాం. దేవా, వినిన వాక్యము ప్రకారము మేము కూడా ఈ లోకానుసారమైన జీవితాన్ని, పాపాన్ని విడిచి అయ్యా మా జీవితాలను రమ్యమైనవిగా మీ కొరకు మలుచుట కొరకు మాకటువంటి కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, యాకోబు తన హృదయ స్థితిని మంచి మనస్సాక్షి గలదిగా ఏలాగున ఉంచుకున్నాడో అలాగును మేమును మా హృదయ స్థితిని ఉంచుకొనుటకు మాకటువంటి కృపను దయచేయము. దేవా, మా హృదయమనే గుడారమును మేము కాచుకునే వారముగా ఉండుటకు మీ శక్తిని మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అని మీ వాక్యము సెలవిచ్చిన ప్రకారము అయా మీరు ఆకాశము నుండి మా హృదయాన్ని పరిశీలించినప్పుడు మేము దాన్ని శుద్ధిగా ఉంచుకొనుటకు మాకు నీ శక్తిని దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి నాయన. వారి పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. అయ్యా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న, పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపి మంచి ఆరోగ్యము బిడ్డలకు దయచేసి మీరే బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి ముట్టి గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి నాయన. అయా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. దేవ, ప్రాముఖ్యముగా ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను మీరు దీవించి ఆశీర్వదించి బలపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవంగా ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియ కుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.